Bhavani గారు, first of all congratulations, mega డిఎస్సిలో job సాధించారు కదా, అసలు ఎలా ఫీల్ అవుతున్నారు? అనుకున్నారు అసలు?
జాబ్ సాధిస్తామని ఫస్ట్ నుంచి నమ్మకం ఉంది. ఎందుకంటే ఏదైతే రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి వేశారో అప్పుడు నాకు డిస్ట్రిక్ట్ సిక్స్టీ వన్ ర్యాంక్ వచ్చింది. అప్పుడు మన డిస్ట్రిక్ట్లో ఎయిటీ త్రీ పోస్టులే ఉన్నాయి ఆ టైంలో. అప్పటి నుంచి నెక్స్ట్ ఏదైతే కొత్త గవర్నమెంట్ వస్తుందో వాళ్ళు కనుక నోటిఫికేషన్ వేస్తారని చెప్పి నేను ఓన్లీ ప్రిపరేషన్ మీద కూర్చొని ప్రిపేర్ అవ్వడం జరిగింది. తర్వాత ఇంకా ఫైవ్ ఇయర్స్ నోటిఫికేషన్ లేదండి. తర్వాత ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మనకి మొదటి సంతకంగా mega dsc ఫైల్ మీద సంతకం పెట్టారు. అందరి నమ్మకానికి తదనుగుణంగా mega dsc ఎగ్జామ్స్ పూర్తి చేయడం జరిగింది. మెరిట్ లిస్ట్ రిలీజ్ చేయడం జరిగింది. నేను కోడూరు వెంకట దుర్గా భవాని, నాకు డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది ninety four point three nine మార్క్స్తో. ఈ mega dsc ప్రిపేర్ అవ్వడం అనేది చాలా ఒడిదుడుకులతో కూడుకుందండి ఈ ఐదు సంవత్సరాలు. ఎందుకంటే ఇంట్లో ఫినాన్షియల్ కావచ్చు, మా ఫాదర్ గారు కోడూరు దుర్గారావు గారు తాపీ మేస్త్రిగా పనిచేస్తారు. మా అమ్మ కోడూరు రాజ్కుమారి, తను హౌస్ వైఫ్ హౌస్ వైఫ్గానే ఉంటారండి. సో మా పేరెంట్స్ అనే నాకు చాలా సపోర్ట్ చేస్తారు. అలాగే ఎవరైతే పోస్టింగ్ రాలేదో వాళ్ళు నిరుత్సాహపడకుండా ఈ ప్రిపరేషన్ని ఇలానే కంటిన్యూ చేసినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు మా అలాగా అని నమ్ముతున్నాము.
ఎన్ని ఏళ్ళ నుండి ప్రిపేర్ అవుతున్నారండి డిఎస్సికి?
సిక్స్ ఇయర్స్ నుంచి నేను ప్రిపేర్ అవుతున్నానండి.
సిక్స్ ఇయర్స్లో ఎన్ని నోటిఫికేషన్స్ వచ్చాయి అసలు డిఎస్సికి సంబంధించి?
లేదండి, ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ కూడా రాలేదు. ముందుగా నోటిఫికేషన్ ఉంటేనే మా ప్రతిభ మీరు గుర్తించడం కానీ లేదా మేము టాపర్స్గా నిలబడడం కానీ జరుగుతుంది. అందుకని ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన నారా చంద్రబాబు నాయుడుకి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ ప్రాసెస్ని ప్రతి స్టెప్లో కూడా గైడ్ చేస్తూ విద్యాశాఖ మంత్రి గారు nara lokesh గారు అత్యద్భుతంగా ఈ డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చే మంత్లో పోస్టింగ్స్ కూడా ఇస్తామంటున్నారు. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే నోటిఫికేషన్ ఉంటేనే ప్రతిభ బయటపడుతుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఒక విధంగా చెప్పాలంటే ఒక డిప్రెషన్ నుంచి బయటకు వచ్చాము. ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక ఒక ఏమంటామంటే సైలెన్స్. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు జాబ్ రాలేదా జాబ్ రాలేదా, ఈ నోటిఫికేషన్ ఉంటాయి కదా సార్ జాబ్ వచ్చేది, నోటిఫికేషన్ లేకుండా జాబ్ రాలేదా అనే క్వశ్చన్కి మేము ఎట్లా ఆన్సర్ చేయగలుగుతాం? సో నారా చంద్రబాబు నాయుడు గారు మాకు ఎలా అంటే ప్రతి ఇంటికి ఒక దేవుడు అయిపోయారు సార్. ఇప్పుడు ఈ పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది ఇళ్లల్లో ఇప్పుడు ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఒక ఫైవ్ డిఎస్సీస్ ఇచ్చారో, ప్రతి డిఎస్సి మనకి టూ థౌజండ్ ఎయిట్ అవ్వచ్చు, నైంటీ ఎయిట్ అవ్వచ్చు, అలాగే టూ థౌజండ్ ట్వెల్వ్ అవ్వచ్చు, టూ థౌజండ్ ఫిఫ్టీన్ అవ్వచ్చు, ప్రతి డిఎస్సిలో నారా చంద్రబాబు నాయుడు గారి మార్క్ అనేది కనిపిస్తుంది. ఒక సీఎంగా ఎంత capable he is the person అనేది మాట్లాడుతున్నాను సార్. మన విద్యాశాఖ మంత్రి గారు nara lokesh గారు పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది లాస్ట్ మంత్లో. అది ఒక వినూత్న ప్రోగ్రామ్ సార్. ఇప్పుడు ప్రెసెంట్ ఎకనామిక్ ఇయర్లో అయితే పేరెంట్ టీచర్ మీటింగ్ అనేది ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ సార్. సో మేము కూడా అందులో నెక్స్ట్ పార్టిసిపేట్ చేస్తామని సంతోషంగా చెప్తున్నాము. అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సార్, ఎలా ఫీల్ అవుతున్నారు? మీ అమ్మాయి ఫైనల్గా జాబ్ వచ్చింది కదా డిఎస్సిలో.
మాకే చాలా ఆనందంగా ఉంది.
తన కోరిక ఫస్ట్ నుంచి టీచర్ అవ్వాలని కష్టపడి చదివింది. కాకపోతే ఈ గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం న్యాయం చేసింది అనుకుంటున్నాం.
అనుకున్నారా అసలు ఈ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వస్తుంది? ఎందుకంటే గత గవర్నమెంట్లో చూసారు, ఐదేళ్ళు వెయిట్ చేశారు, రాలేదు. మరి ఈ ప్రభుత్వంలో అయినా సరే వస్తుంది అనుకున్నారా?
అనుకున్నాం, ఎందుకంటే వాగ్దానం చేశారు కదా కంపల్సరీగా mega dsc వదులుతామని. దాంతో కొద్దిగా మేము చాలా ఆనందపడ్డాం, చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు, చాలా హ్యాపీగా.
సంతోషంగా ఉన్నారు. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలనే మర్చిపోతున్నారు.
చాలు అసలు హ్యాపీ.
ఎలా ఫీల్ అవుతున్నారు డిఎస్సిలో మీ అమ్మాయి జాబ్ సాధించ సాధించారు?
మా అమ్మాయి డిఎస్సిలో ర్యాంక్ సాధించినందుకు సంతోషంగా ఉంది. అందరూ ఇంకా జాబ్లు వేయలేదు ఎందుకు అది ఇది అనేవాళ్ళు. లేదు, మేము డిఎస్సిలోనే దాన్నే నమ్ముకొని ఉన్నాము, ఎప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు వస్తారు, మాకు జాబులు వస్తాయి అని నమ్మకంతో ఉన్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, mega dsc మీద మొదటి సంతకం పెట్టారు. ఆ నమ్మకం మీద ఉండే అమ్మాయి కూడా మంచి ర్యాంక్ కొట్టింది. చంద్రబాబు నాయుడికి, లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు. మాకు చాలా సంతోషంగా ఉంది. జా బా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జా బాబు గారు వచ్చారు, జాబ్ వస్తుంది అన్న గ్యారంటీ తప్పకుండా మాకు కల్పించారు. చాలా సంతోషంగా ఉందండి.
కాపీ మేస్త్రిగా చేస్తూనే మిమ్మల్ని చదివించారు ఇంతవరకు?
అవును సార్, తాపీ మేస్త్రిగా చేసుకుని అలాగే డిఎస్సీలు ఫైవ్ ఇయర్స్లో నేను కొనని ఎలా చెప్పాలంటే మోడల్ పేపర్స్ అని చెప్పి, టెస్ట్ పేపర్స్ అని చెప్పి, లేకపోతే మేము ప్రతి సబ్జెక్ట్కి ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకుంటాము. అలాగే ప్రతి టెక్స్ట్ బుక్ నా దగ్గర ఇప్పుడు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అన్ని టెక్స్ట్ బుక్స్, అన్ని సబ్జెక్ట్ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి సార్ నాకు హ్యాండ్గా. అవన్నీ కొనివ్వడానికి మా ఫాదర్ చాలా కష్టపడ్డారు. కానీ ఈరోజు జాబ్ రావడం వల్ల మాకంటే ఎక్కువగా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళ నమ్మకాన్ని మేము నిలబెట్టుకున్నాము. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే అవకాశాన్ని మాకు ఇచ్చిన cm chandrababu నాయుడు గారికి.